హాయ్, ఈరోజు మనం బ్లౌజ్ స్టిచ్చింగ్ వీడియో అనేది చూద్దాం. కటింగ్ వీడియో చూడకపోతే కటింగ్ వీడియో చూస్తే మీకు చాలా ఈజీగా అర్థమవుతుంది. కటింగ్ వీడియోలో చెప్పినట్లుగా ఒక 2 పీసెస్ అనేవి మనం స్ట్రైట్గా కటింగ్ చేసుకున్నాం కదా, అవి 2 పీసెస్ని ఒక జాయింట్ కింద చేసి ముందుగా మనం బ్యాక్ పార్ట్ అనేది తీసుకుని ఆ బ్యాక్ పార్ట్కి మనం ఈ బెల్ట్ని రెడీ చేసుకున్న బెల్ట్ని మనం ఒక స్టిచ్ అనేది జాయింట్ చేసేయాలి. ఒక స్టిచ్ అనేది జాయింట్ చేసుకోవడం వల్ల మనకి బెల్ట్ కింద రెడీ అవుతుంది. అప్పుడు మనకి బ్యాక్ లేవకుండా, అంటే ముడత అనేది పడకుండా వెనకాల ఫిట్నెస్కి అనేది పట్టుకుంటుంది. ఓపెన్ చేసి కింద వైపు వెనక్కి మడిచేసి కింద వైపు మనం గోరించ్ అనేది ఒక స్టిచ్చింగ్ అనేది చిన్నగా చివరన స్టిచ్చింగ్ అనేది వేసేసుకోవాలి. మీకు కావాలి అనుకుంటే హెమ్మింగ్ అయినా అంటే చేతి కుట్లు అనేవైనా వేసుకోవచ్చు. లేదు అనుకుంటే నేను వీడియోలో చూపిస్తున్న విధంగా బెల్ట్ అనేది రెడీ చేసుకోండి. వెనక్కి తిప్పి లోపలికి చిన్నగా మడిచి ఒక స్టిచ్చింగ్ అనేది మళ్ళీ వేసేసుకోవాలి. పై వైపున ఒక స్టిచ్చింగ్ అనేది వేసుకోవాలి. మీకేమైనా అర్థం కాకపోతే నాకు కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయొచ్చు, నేను రిప్లై అనేది ఇస్తాను. మీకు ఏ డౌట్స్ ఉన్నా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఒక బెల్ట్ అనేది రెడీ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఒరిజినల్ వైపు తిప్పి ఒక ఫోల్డింగ్ అనేది గూడు దగ్గర ఒక ఫోల్డింగ్ అనేది చేసుకోవాలి. స్ట్రైట్గా ఫోల్డింగ్ చేసుకోవాలి. పై వైపున స్ట్రైట్గా ఫోల్డింగ్ చేసుకున్న తర్వాత కింద వైపు మనం బెల్ట్ రెడీ చేసుకున్నాం కదా, అక్కడి నుంచి పై వైపుకి ఒక 2.5 ఇంచులు అనేది పెట్టుకోవాలి. పెట్టుకుని క్రాస్గా మనం ఒక డాట్స్ అనేది కుట్టేసుకోవాలి. చూసారు కదా, డాట్స్ అనేవి క్రాస్గా అనేది డాట్స్ కుట్టుకోవాలి. ఇప్పుడు సెకండ్ కూడా అట్లనే గూడు దగ్గర స్ట్రైట్గా ఫోల్డింగ్ చేసుకుని, ఫోల్డింగ్ చేసుకున్న తర్వాత బెల్ట్ దగ్గర నుంచి పై వైపుకి 2.5 ఇంచుల దగ్గర ఒక మార్కింగ్ పెట్టుకుని ఇప్పుడు మనం క్రాస్గా అనేది తీసుకోవాలి. క్రాస్గా డాట్స్ అనేది కుట్టేసుకోవాలి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ అయితే కంప్లీట్గా రెడీ అయిపోయింది. ఇంకా బ్యాక్ పార్ట్కి పక్కన పెట్టేసిన తర్వాత ఇప్పుడు మనం హ్యాండ్స్ రెడీ చేసుకుందాం. హ్యాండ్స్ 2 పీసెస్ కింద ఉంటాయి కదా, ఆ 2 పీసెస్ని కటింగ్ చేసేసుకొని, కటింగ్ చేసుకున్న తర్వాత ఒక హ్యాండ్ పీస్ అనేది చేసుకుని ఆ హ్యాండ్ పీస్ని ఒక పాదమించు అనేది ఫోల్డింగ్ చేసి వెనుక వైపుకి ఫోల్డింగ్ చేసి ఒక స్టిచ్ అనేది వేసుకోవాలి. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఒక స్టిచ్ అనేది వేసుకున్న తర్వాత కటింగ్ వీడియోలో చూపించాను కదా, కట్స్ పెట్టుకున్నాం కదా, ఆ కట్స్ దగ్గరికి వరకు ఫోల్డింగ్ చేసి పై వైపున ఒక స్టిచ్ అనేది వేసేసుకోవాలి. ఒక కుట్టు కుట్టేసుకున్న తర్వాత రెండోది కూడా సేమ్ అలానే రెడీ చేసుకోవాలి. మనం హ్యాండ్స్ కూడా రెడీ చేసుకున్నట్లే. ఇప్పుడు ఒక స్టిచ్చింగ్ అనేది వేసుకున్న తర్వాత మళ్ళీ కట్స్ ఇచ్చుకున్న దగ్గరికి మళ్ళీ ఫోల్డింగ్ చేసుకొని పై వైపున ఒక స్టిచ్చింగ్ అనేది వేసుకుంటే 2 హ్యాండ్స్ కూడా రెడీ అయిపోతాయి. నేను బ్లౌజ్ అంతా కుట్టిన తర్వాత హ్యాండ్స్ అనేవి బ్లౌజ్కి మనం జాయింట్ చేస్తాం కదా, అప్పుడు నేను లోత్ అనేది ఎట్లా తీయాలి అనేది చెప్తాను. లోతు ఎట్లా తీస్తే మనకి హెచ్చు తగ్గులు రాకుండా ఉంటాయో చెప్తా. వీడియో మధ్యలో ఆపి చూడొద్దు, స్ట్రోల్ చేసేవద్దు, ముందుకి మొత్తం అంతా వీడియో అంతా చూస్తేనే మీకు అర్థమవుతుంది. నా వీడియోనే కాదు ఎవరి వీడియో అయినా సరే పూర్తిగా చూడండి. ఇప్పుడు మనం ఫ్రంట్ పార్ట్ అనేది తీసుకుని ఓపెన్స్ చేసి, ఓపెన్స్ ఏం చేయాలి అంటే ఎదురు బదురు నెక్ పీస్ ఎదురు బదురు ఖచ్చితంగా పెట్టుకోవాలి. అప్పుడే మనకి ఫ్రంట్ పార్ట్ అనేది రెడీ అవుతుంది. ఎదురు బదురు నెక్ ఎదురు బదురు పెట్టుకున్న తర్వాత ఒక పీస్ తీసుకుని వెనక్కి తిప్పి 2.25 దగ్గర ఒక మార్కింగ్ పెట్టాలి. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా 2.25 దగ్గర ఒక మార్క్ అనేది పెట్టాలి. ఇది ఎటువైపు పెట్టాలి అంటే నెక్ వైపే పెట్టాలి. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా నెక్ వైపు ఒక మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇది షేప్ డ్రా చేసుకుంటున్నాము, మనం చెస్ట్ షేప్ అనేది డ్రా చేసుకుంటున్నాము. తర్వాత ఇప్పుడు చేసుకున్న విధంగా ఇప్పుడు డాట్ పెట్టుకున్న దగ్గర నుంచి 3.5 ప్లస్ పావు ఇంచు 3.75 ఇంచులు అనేది పెట్టుకోవాలి. 3.75 ఇంచులు అనేది పెట్టుకోవాలి. ఈ మెజర్మెంట్స్ ఎవరికైనా అంటే 32 సైజ్ వరకు పర్ఫెక్ట్గా సరిపోతాయి. హెచ్చు తగ్గులు ఏమీ లేకుండా బాగా వస్తుంది, నీట్ ఫినిషింగ్ వస్తుంది. మధ్యలో 2.25 ఇంచులు అనేది పెట్టుకోవాలి. ఖచ్చితంగా 2.25 అనేది పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత నేను వీడియోలో చూపిస్తున్న విధంగా స్కేల్ అనేది డ్రా చేసుకోవాలి.
ఒక సమోసా షేప్ అనేది డ్రా చేసుకోవాలి. సమోసా షేప్ డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం చంక దగ్గర ఎట్లా పెట్టాలి అనేది చూద్దాం. చంక దగ్గర ఇక్కడ డాట్స్ ఎగుడు దిగుడు వస్తే మాత్రం నొక్కినట్లు అయిపోతుంది. ఇక్కడ మనకి పర్ఫెక్ట్గా వస్తే కానీ మనకి షేప్ అనేది నిలబడదు. ఇప్పుడు 1.5 ఇంచు ఉంది కదా, 1.5 ఇంచు గ్యాప్ అనేది వదిలేసుకోవాలి. గ్యాప్ అనేది క్రాస్గా పెట్టుకుని గ్యాప్ అనేది వదిలేసుకుని 1.5 ఇంచులు అక్కడి నుంచి మనం కింద వైపు స్ట్రైట్గా మార్క్ చేసాం కదా, ఆ స్ట్రైట్లో మనం మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఆ గీత నుంచి పై వైపుకి ఒక స్ట్రైట్లో మార్కింగ్ అనేది చేసుకోవాలి. చూసాం కదా, స్ట్రైట్ మార్కింగ్ అనేది వచ్చింది కదా. ఇప్పుడు 1 ఇంచ్ అనేది పెట్టుకొని ఉక్సులు పట్టి కాజల పట్టి దగ్గరకు ఉన్న చూసారా, అక్కడ మార్కింగ్ అనేది పెట్టుకోవాలి. స్ట్రైట్గా పెట్టుకొని నేను వీడియోలో చూపిస్తున్న విధంగా 1 ఇంచ్ దగ్గర స్ట్రైట్ మార్క్ పెట్టుకొని ఇప్పుడు 2.25 ఇంచులు అనేది పెట్టుకోవాలి. 2.25 ఇంచులు అనేది పెట్టుకున్న తర్వాత ఒక స్ట్రైట్గా మార్క్ చేసుకోవాలి. చూసారు కదా, ఇట్లా మనం షేప్ అనేది తీసుకుంటే మాత్రం పర్ఫెక్ట్గా ఫిట్నెస్గా చాలా బాగా కుదురుతుందండి. మీరు నా డాట్స్ అనేవి ఒకసారి ట్రై చేయండి, ఎట్లా వచ్చాయో ఒకసారి కామెంట్ బాక్స్లో అయినా నాకు మోటివేషన్ అనేది ఇవ్వచ్చు. చూసారు కదా ఎట్లా రౌండ్ షేప్ అనేది వచ్చిందో, ఇట్లా మనకి ఫిట్నెస్గా అనేది రావాలి. ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్న విధంగా డాట్స్ అనేవి కుట్టేసుకోవాలి. ఖచ్చితంగా ఇట్లా రౌండ్ షేప్ అనేది రావాలి, అప్పుడు డాట్స్ అనేవి మనకి పర్ఫెక్ట్గా వస్తాయి. ఇప్పుడు మనం తీసుకున్న డాట్స్ని బట్టే మనకి షేప్ అనేది నిలబడుతుంది అన్నమాట. ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్లో చెప్తారు, ఇది నా స్టైల్లో చెప్తున్నాను. ఇప్పుడు ఒక స్టిచ్చింగ్ అనేది వేసేసుకోవాలి. మీరు పూర్తిగా చూస్తేనే వీడియో అనేది మీకు చాలా బాగా అర్థమవుతుంది. నా వీడియో అనే కాదు, మళ్ళీ చెప్తున్నా, మీరు ఎవరి వీడియో అర్థమవుతుందో యూట్యూబ్లో వాళ్ళ వీడియోస్ మీరు ఇంట్రెస్ట్గా అనేది చూడాలి, అది పూర్తిగా చూడాలి. పూర్తిగా చూస్తేనే మనకి బ్లౌజ్ కటింగ్ అనేది స్టిచ్చింగ్ అనేది అర్థమవుతుంది. ఒకవేళ మీకు అర్థం కాకపోతే మీకు ఎవరైతే రిప్లైస్ ఇస్తున్నారో వాళ్ళని వీడియోస్కి సపోర్ట్ చేస్తే మీకు డౌట్స్ అనేవి కూడా క్లియర్ అవుతాయి. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఒక పాదం ఇంచ్ అనేది 3 డాట్స్ని కూడా కుట్టేసుకోవాలన్నమాట.
3 డాట్స్ని కుట్టేసుకున్న తర్వాత మనకి షేప్ ఎంత బాగా వచ్చిందో చూద్దాము. ఎంత ఫిట్నెస్గా ఎంత పర్ఫెక్ట్గా బౌల్ అనేది వచ్చిందో చూడండి. చూసారు కదా, అట్లా అనేది రావాలి. ఖచ్చితంగా అట్లా వస్తేనే మనకి షేప్ అనేది నిలబడుతుంది. షేప్ నిలబడాలి అంటే ఈ డాట్స్ అనేది ఫాలో అవ్వాలి. ఖచ్చితంగా షేప్ నిలబడాలి అంటే ఈ డాట్స్ని ఫాలో అవుతేనే మనకి పర్ఫెక్ట్గా అనేది వస్తుంది. ఇక్కడే మనకి చెస్ట్ నిలబడడానికి ఇక్కడే పొరపాట్లు అనేది చేయకూడదు. ఖచ్చితంగా ఇట్లా షేప్ అనేది నిలబడడానికి మీరు ఈ డాట్స్ని ఒకసారి ట్రై చేయండి. ఎట్లా వచ్చిందో నాకు రెస్పాండ్ అవ్వండి. ఇట్లా రెండు కూడా రెడీ చేసేసుకోవాలి. ఇట్లా రెండు కూడా రెడీ చేసుకున్న తర్వాత షేప్ బెల్ట్ నేను కటింగ్ వీడియోలో చూపించాను కదా షేప్ బెల్ట్ ఎట్లానో. ఒకవేళ మీరు కటింగ్ వీడియో చూడకపోతే కటింగ్ వీడియో కూడా చూసేయండి, మీకు అర్థమవుతుంది. ఫిట్నెస్ కోసం లోపల ఫిట్నెస్ కోసం మందపాటిది ఏ క్లాత్ అయినా పర్వాలేదు, అది మధ్యలో పెట్టి నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఫోల్డింగ్ చేసి కింద వైపున ఒక స్టిచ్చింగ్ అనేది వేసేసుకోవాలి. కింద వైపున ఒక స్టిచ్చింగ్ వేసుకున్న తర్వాత చుట్టూ కూడా ఒక స్టిచ్చింగ్ అనేది వేసేసుకొని ఎక్స్ట్రా వేస్ట్ క్లాత్ అనేది వచ్చింది కదా, ఆ వేస్ట్ క్లాత్ అనేది కటింగ్ చేసేసుకోవాలి. మనకి షేప్ బెల్ట్లు కూడా రెడీ అయిపోయినట్లే. కటింగ్ చేసేసుకున్నాం కదా, ఇట్లా రెండోది కూడా రెడీ చేసుకోవాలి. రెండోది కూడా రెడీ చేసుకుని ఇక్కడ మీరు పొరపాటు చేయొద్దు. 3.5 ఇంచులు మనం కట్స్ పెట్టుకున్నాం కదా, 3.5 ఇంచులు అనేది అది ఎదురు బదురు రావాలి. అంటే left side and right side ఉక్సులు పట్టి కాజల పట్టి వైపు ఎదురు బదురుగా ఉండాలి. అప్పుడే మనకి క్రాస్ అనేది వస్తుందన్నమాట. షేప్ అనేది క్రాస్ బెల్ట్ క్రాస్గా అనేది వస్తుంది. వేస్ట్ క్లాత్ని కటింగ్ చేసేసుకున్న తర్వాత నేను వీడియోలో చూపిస్తున్న విధంగా చూసారు కదా, ఇది ఇట్లా ఎదురు బదురు అనేది రావాలన్నమాట. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ షేప్లు కుట్టుకున్నాం కదా, ఆ షేప్లు అనేవి పెట్టేసుకుని నేను వీడియోలో చూపిస్తున్న విధంగా క్రాస్ నుంచి మనం కటింగ్ వీడియోలో క్రాస్ తీసుకున్నాం కదా, ఆ క్రాస్ వరకు నేను వీడియోలో చూపిస్తున్న విధంగా అడ్జస్ట్మెంట్ చేసుకుంటూ క్రాస్గా క్రాస్ బెల్ట్ని ఫాలో అవుతూ క్రాస్ అనేది తీసుకోవాలి.
క్రాస్ అనేది తీసుకోవాలి. క్రాస్ బెల్ట్ని ఫాలో అవుతూ క్రాస్ అనేది తీసుకోవాలి. ఖచ్చితంగా క్రాస్ బెల్ట్నే ఫాలో అవ్వాలి. చూసారు కదా ఎంత కరువు వచ్చిందో, అంటే ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. మళ్ళీ డబల్ స్టిచ్చింగ్ వేసుకున్న తర్వాత ఓపెన్ చేసి పై వైపున కూడా ఒక స్టిచ్ అనేది వేసుకోవాలి. డబల్ స్టిచ్ చేసుకోవడం వల్ల మనకి కుట్లు అనేవి ఊడిపోకుండా ఉంటాయి. తర్వాత పై వైపున ఒక స్టిచ్చింగ్ అనేది వేసుకోవాలి. చూసారు కదా, క్రాస్ బెల్ట్ అనేది షేప్ బెల్ట్కి షేప్ పీస్కి అంటించేసామన్నమాట. అతికించేసిన తర్వాత ఇప్పుడు రెండోది కూడా రెడీ చేసేసుకోవాలి. నేను వీడియోలో చూపిస్తున్న విధంగానే రెండు కూడా రెడీ చేసుకున్న తర్వాత రెండు సమానంగా ఉన్నాయో లేదో చూసుకోవాలి. రెండు సమానంగా లేకపోతే హెచ్చు తగ్గులు ఏమైనా ఉంటే కొంచెం కట్స్ అనేవి అంటే కరువు అనేది తీసుకుని కటింగ్ అనేది చేసేసుకోవాలి. ఇప్పుడు కటింగ్ వీడియోలో చూపించాను కదా మీకు, ఉక్సులు పట్టి కాజల పట్టికి యూజ్ అవుతుందన్న క్లాత్ని కొంచెం ఉక్సులు పట్టికేమో కొంచెం క్లాత్ తక్కువ, కాజల పట్టికేమో కొంచెం క్లాత్ ఎక్కువ అనేది తీసుకోవాలి. ఒక ఫోల్డింగ్ అనేది ఎక్కువ తీసుకున్నదేమో లెఫ్ట్ సైడ్ పీస్ తీసుకొని రాంగ్ సైడ్ అంటే రాంగ్ సైడ్ అనేది మనం కుట్టుకోవాలి. రాంగ్ సైడ్ అనేది కుట్టుకుని ఒక స్టిచ్చింగ్ అనేది వేసుకోవాలి. తర్వాత ఓపెన్ చేసి ఒరిజినల్ పైన మనం ఫోల్డింగ్ అనేది చేసి ఒక స్టిచ్చింగ్ అని వేసుకోవాలి. ఉక్సులు పట్టి కాజాల పట్టి ఇట్లా వేసుకోవడం వల్ల మనకి కుట్టేటప్పుడు కొంచెం లూజ్ అనేవి కాజాలు లూజ్ అయిపోవడం అట్లా లేకుండా కొంచెం క్లాత్ మందపాటిగా ఉంటుంది కాబట్టి కొంచెం ఫిట్గా ఉంటాయి, కాజాలు అవి ఊడిపోకుండా ఉంటాయని రాంగ్ సైడ్ నుంచి రైట్ సైడ్కి అంటే కుట్టుకున్న కుట్లు కాడి నుంచి వెనక్కి ఎదర వైపుకి తిప్పి నేను కుడుతున్నాను అన్నమాట. వీడియోలో చూపిస్తున్న విధంగా కాజల పట్టి అనేది వేసేసుకోవాలి. ఇప్పుడు ఉక్సులు పట్టి అనేది రెడీ చేసుకుందాం. ఇప్పుడు చిన్న పీస్ అనేది తీసుకుని కుట్లు రాంగ్ సైడ్ నుంచి ఒక స్టిచ్చింగ్ అనేది కింద వైపు పెట్టి రాంగ్ సైడ్ నుంచి కింద వైపు పెట్టిన తర్వాత ఒక స్టిచ్చింగ్ అనేది వేసుకున్న తర్వాత ఓపెన్ చేసి పై వైపుకి ఒక ఫోల్డింగ్ అనేది చేసేసుకోవాలి. కాజల్ పట్టీకేమో ఒక హాఫ్ ఇంచ్ అనేది వదులుతాము. కాజల్ పట్టీకేమో మనం హాఫ్ ఇంచ్ కూడా వదలకుండా మనం బ్లౌజ్ పై వైపుకి పెట్టేసి కుడతామన్నమాట. అది కాజల్ పట్టీ. ఉక్సుల పట్టీకేమో ఒక హాఫ్ ఇంచ్ అనేది వదులుతాము కాజల్ పట్టీకి. ఉక్సుల పట్టీకేమో మనము క్లాత్ని వదలకుండా బ్లౌజ్ పైకేమో ఫోల్డింగ్ చేసి కాజల్ పట్టీ అనేది రెడీ చేస్తాము. ఉక్సుల పట్టీ కాజల్ పట్టీకి రెడీ అయిపోయినాయి. చూసారు కదా, ఫ్రంట్ పార్ట్ అంతా రెడీ అయిపోయింది, బ్యాక్ పార్ట్ రెడీ అయిపోయింది, ఫ్రంట్ పార్ట్ రెడీ అయిపోయింది, హ్యాండ్స్ అనేవి కూడా రెడీ అయిపోయాయి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ తీసుకొని ఫ్రంట్ పార్ట్ మనం రెడీ చేసుకున్న వాటిని తీసుకుని left side and right side wrong సైడే పెట్టాలి. ఒరిజినల్ ఏమో బ్యాక్ పార్ట్ పెట్టాలి, రాంగ్ సైడ్ ఏమో ఫ్రంట్ పీసులు అనేవి పెట్టాలి. ఇక్కడ మీకు చిన్న టిప్ అనేది చెప్తాను. ఒక 2 స్టిచ్చెస్ అనేవి వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ మీరు బాగా అబ్జర్వ్ చేయాలి. గూళ్ళు ఏమైనా జారినట్లుగా ఏమైనా మీకు గూడు అనేది ఫిట్నెస్గా పట్టుకోకుండా భుజాలు అనేవి జారిపోతున్నాయి అని అనిపిస్తే నేను వీడియోలో చూపిస్తున్న విధంగా నెక్ వైపు నుంచి చంక భాగం దగ్గరికి క్రాస్గా అనేది ఒక స్టిచ్చింగ్ అనేది వేసుకోవడం వల్ల భుజాలు అనేవి జారకుండా ఉంటాయి. ఖచ్చితంగా ఇట్లా వేసుకోండి, మీకు భుజాలు అనేవి మీకు జారమన్నా జారవన్నమాట. ఇట్లా స్టిచ్చింగ్ చేసుకోండి. నా స్టైల్లో మీరు స్టిచ్చింగ్ చేసుకోవడం వల్ల భుజాలు అనేవి జారవు. ఒకవేళ భుజాలన్నీ జారుతున్న ఓల్డ్ బ్లౌజెస్ ఏమైనా జారుతున్నా ఇట్లా అనేది క్రాస్గా అనేది తీసుకోవడం వల్ల మనకి భుజాలు అనేవి జారకుండా ఒక 2 స్టిచ్లు అనేవి వేసుకున్న తర్వాత ఒక హాఫ్ ఇంచ్ అనేది నెక్ వైపు నుంచి చంక భాగం దగ్గరికి క్రాస్గా మనం ఒక స్టిచ్చింగ్ అనేది వేసుకోవాలి. చూసారు కదా, ఇప్పుడు మనం బ్లౌజ్ అనేది జాయింటింగ్ అనేది చేసేసాము. ఇప్పుడు హ్యాండ్స్ అనేవి చేద్దాము. ఇక్కడ నేను హ్యాండ్స్ అనేవి లోతు ఎట్లా తీయాలి అనేది నేను చూపిస్తాను. ఈ లోతులో మీరు ఇక్కడ పొరపాటు చేస్తే ఈ లోతు అనేది తీయడం రాకపోతే చంక భాగంలో హెచ్చు తగ్గులు పైకి కిందకి హెచ్చు తగ్గులు అనేవి వస్తాయన్నమాట. నేను వీడియో చూపిస్తున్న విధంగా చివరి నుంచి కూడా ఒక్క హాఫ్ ఇంచ్లోనే నేను కటింగ్ అనేది చేసుకుంటున్నాను. మరీ హెవీగా అది నేను చివరి వరకు కూడా తీస్తున్నాను అన్నమాట. మరీ హెవీగా తీసేయడం వల్ల మీకు చంక భాగంలో హెచ్చు తగ్గులు అనేవి వస్తాయి. ఇక్కడ పొరపాటు చేస్తే మాత్రం హెచ్చు తగ్గులు అనేవి వస్తాయి. ఖచ్చితంగా మీరు లోత్ అనేది కొంచెం హాఫ్ ఇంచ్లోనే, అది కూడా హ్యాండ్ షేప్లానే తీసేయాలి. ఇందులో ఏమీ ఉండదు, హ్యాండ్ షేప్లానే కట్ చేసేసుకోవాలి. హ్యాండ్ షేప్లానే కట్ చేసుకోవాలి. అదైనా హాఫ్ ఇంచ్ అనేది కట్ చేసుకోవాలి. అర్థమవుతుంది కదా మీకు? ఇట్లా కట్ చేసుకోవడం వల్ల చంక భాగంలో పైకి కిందకి అనేది కుట్టు రాకుండా ఉంటుంది. స్ట్రైట్గా రెండు కుట్లు కూడా పర్ఫెక్ట్గా వస్తుంది. నేను వీడియోలో కుట్టేసిన తర్వాత చూపిస్తాను. తర్వాత అడ్జస్ట్మెంట్ చేసుకుంటూ చుట్టూ కూడా స్టిచ్చింగ్ అనేది వేసేసుకోవాలి. స్టిచ్చింగ్ అనేది వేసుకున్న తర్వాత టూ హ్యాండ్స్ని కూడా రెడీ చేసేసుకోవాలి. ఇప్పుడు వేస్ట్ క్లాత్ని తీసి మనం ఒకటి పీసెస్ని టూ జాయింట్ కింద చేసేసి ఇప్పుడు మనం నెక్ పీసెస్ అనేవి కుట్టుకోవాలన్నమాట. ఫ్రంట్ షేప్ దగ్గర నుంచి back shape and front shape వరకు మనం నెక్ అనేది వేసుకోవాలి. ఒక వేస్ట్ క్లాత్ని తీసుకొని ఫోల్డింగ్ చేసుకోవాలి. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఒక ఫోల్డింగ్ అనేది చేసుకుని ఒక 6 ఇంచుల దగ్గర ఉక్సులు పట్టి దగ్గర 6 ఇంచులు, కాజాలు పెట్టే దగ్గర కూడా 6 ఇంచులు అనేది పెట్టుకుని అక్కడి నుంచి మనం అడ్జస్ట్మెంట్ చేసుకుంటూ నేను వీడియోలో చూపిస్తున్న విధంగా అడ్జస్ట్మెంట్, సాగదీయొద్దు, అట్లా జస్ట్ అట్లా పెట్టి ఒక స్టిచ్చింగ్ అనేది వేసుకుంటూ వచ్చేయాలి. సాగదీయడం వల్ల మనకి ముడతలు అనేవి వచ్చేస్తాయి. ఖచ్చితంగా సాగదీయొద్దు. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా చక్కగా సర్దుకుంటూ నెక్ ఫ్రంట్ షేప్ దగ్గర గోటు అనేది వేసేసుకుంటున్నాము. ఇట్లా గోటు వేసేసుకున్న తర్వాత చిన్న చిన్న కట్స్ అనేవి ఖచ్చితంగా ఇచ్చుకోవాలి. ప్రతి ఒక్కటి కూడా మీరు ఎట్లాంటి దానికైనా మీరు గోటు వేసినా ఏమి వేసినా సరే చిన్న చిన్న కట్స్ అనేవి ఇచ్చుకోవడం వల్ల మనకి ముడతలు అనేవి రాకుండా చక్కగా వెనక్కి అనేది మడుచుకొని ఫిట్నెస్గా చాలా అందంగా వస్తుంది అన్నమాట. వేస్ట్ క్లాత్ని కటింగ్ చేసిన తర్వాత చిన్న చిన్న కట్స్ అనేవి ఇచ్చుకోవాలి. చూస్తున్నారు కదా, నేను వీడియోలో చూపిస్తున్న విధంగా చిన్న చిన్న కట్స్ అనేవి ఇచ్చుకుని మనము చుట్టూ గోట్ అనేది వేసేసుకోవాలి.
ఒక ఫోల్డింగ్ చేసి చివరిన ఒక స్టిచ్చింగ్ అనేది వేసుకుంటూ వచ్చేయాలి. ఒక స్టిచ్చింగ్ అనేది వేసేసుకున్న తర్వాత మళ్ళీ ఒక పాదమించ్ అనేది పెట్టి ఒక పాదమించు గ్యాప్లో డబల్ స్టిచ్ అనేది వేసుకోవాలి. ఎందుకంటే క్లాత్ అనేది లేవకుండా ఒక డబుల్ స్టిచ్చింగ్ అనేది వేసుకోవాలి. ఇది నార్మల్ బ్లౌజ్ కాబట్టి నేను మిషన్ స్టిచ్ అనేది వేసేస్తున్నాను. మీకు కావాలి అనుకుంటే హెమ్మింగ్ అంటే సూది కుట్లు అనేవి కూడా వేసుకోవచ్చు. కొంతమందికి సూది కుట్లు అనేవి చాలా ఇష్టపడతారు, సూది కుట్లు అనేవి వేసుకోవచ్చు. లేదు అనుకుంటే అలా ఒక పాదమించి గ్యాప్లో ఒక స్టిచ్చింగ్ అనేది వేసేసుకోవాలి. చూసారు కదా, వెనక్కి వైపు రాంగ్ సైడ్ తిప్పుకొని అంటే కుట్ల వైపు కుట్టుకున్న కుట్ల వైపు తిప్పి మనము ఒక గ్యాప్లో ఒక పాదమించి గ్యాప్లో ఇంకొక స్టిచ్చింగ్ అనేది వేసుకోవాలి. మీరు కావాలనుకుంటే సూది కుట్లైనా వేసుకోవచ్చు. మనకి మొత్తం 90% మొత్తం కూడా బ్లౌజ్ అనేది కంప్లీట్ అయిపోయింది. చూసారు కదా, hands, back part, front part అన్నీ కూడా రెడీ అయిపోయాయి. ఇప్పుడు మనం సైడ్ జాయింట్లు అనేవి చేసేసుకుందాం. సైడ్ జాయింట్లకి రాంగ్ సైడ్ తిప్పుకొని చివరన అటు ఇటు కూడా కలుపుకుని మనం ఒక స్టిచ్చింగ్ అనేది వేసేసుకోవాలి చివరన. తర్వాత మనం మన సైజుని బట్టి కుట్టుకోవాలన్నమాట. మీకు ఎంత సైజ్ అయితే బ్లౌజ్ సైజ్ ఎంత అయితే ఉందో అంత సైజ్ అనేది కుట్టుకోవాలి. చివరన ఒక కుట్టేసుకుని హెచ్చు తగ్గులు ఏమైనా ఉంటే వేస్ట్ క్లాత్ని అంతా కటింగ్ చేసేసుకోవాలి. కటింగ్ చేసుకున్న తర్వాత నేను వీడియోలో చూపిస్తున్న విధంగా పెట్టుకొని మీ ఆది బ్లౌజు మీ ఆది ఎంతైతే ఉందో అంత పెట్టుకుని ఒక మార్కింగ్ అనేది చేసుకున్న తర్వాత కింద వరకు కూడా కుట్టేసుకోవాలి. కుట్ల దగ్గర కింద వైపు పై వైపున కూడా చక్కగా వేలు పెట్టి కరెక్ట్గా పెట్టుకుని చివరి వరకు కుట్టు అనేది కుట్టేసుకోవాలి. చూపిస్తున్నాను కదా, నాకైతే హెచ్చు తగ్గులు అనేవి పై వైపుకి కింద వైపుకి ఎగుడు దిగుడు కుట్లు అనేవి అస్సలు రాలేదు. చూసారు కదా మీరే ఎంత నీట్గా వచ్చిందో, స్ట్రైట్గా వచ్చాయి కదా. ఖచ్చితంగా అట్లానే రావాలి, అప్పుడే మీకు బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా కుట్టడం వచ్చినట్లు. ఇట్లా రెండోది కూడా రెడీ చేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత మనకి బ్లౌజ్ అనేది మొత్తం కూడా రెడీ అయిపోయింది. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా నాకు అడగొచ్చు, కామెంట్ బాక్స్లో నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను, లేదా నా మెయిల్ ఐడి కన్నా మెసేజ్ చేయండి, నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నా ఛానల్ని ఫాలో అవుతూ సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా నేను మోర్ వీడియోస్కి మీకు ఇంకా వివరంగా చెప్పడానికి నేను ట్రై చేస్తాను. ఇంకా మీకు ఏమైనా ఇంకా క్లారిటీగా కావాలి అనుకుంటే పార్ట్ 1, పార్ట్ 2, పార్ట్ 3 అట్లాగా నేను పోస్ట్ చేయడానికి ట్రై చేస్తాను. ఒకవేళ నా ఛానల్లో మీరు విజిట్ చేసి చూస్తే పార్ట్ 1, పార్ట్ 2, పార్ట్ 3 అట్లా కూడా పోస్ట్ చేసినవి ఉన్నాయి.